కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలోని కొత్తపల్లి గ్రామంలో పొలం గట్టు వివాదం దాయాదుల కుటుంబాల మధ్య చిచ్చు రేపింది. పరస్పరం దాడులకు పాల్పడ్డారు. గాయపడిన వారిని మెరుగైన చికిత్స కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పత్తికొండ పోలీసులు తెలిపిన వివరాల మేరకు గ్రామానికి చెందిన జయరాముడు, నారాయణ కుటుంబాలు దాయాదుల పొలం విషయంలో వారి మధ్య కొన్ని రోజులుగా వివాదం కొనసాగుతుంది. బుధవారం సాయంత్రం పొలంలో పరస్పరం దాడి చేసుకున్నారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు ఇరు వర్గాల వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ జయన్న తెలిపారు.
వాడు వచ్చా నాకు చూసాను, నాకు చెప్పాడు వాడు, మీ జరంగా నేను నరకోడే నన్ను మొగడే కాదని. ఈ నమ్మ ఇంత అధ్వానమా నా కొడుకులు ఆపద పారడిచ్చి అంటుండ్రి.